శివార్త మీ వార్త. అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లి పుణ్యక్షేత్రం మల్లయ్యకొండలో కార్తీకమాసం మొదటి సోమవారం 27-10-2025న అన్నమయ్య జిల్లా బి కొత్తకోట శ్రీ చౌలేశ్వర స్వామివారి భజన బృందం కళాకారులు శివనామ హరినామ సంకీర్తన ఆలపించారు. రాజేశ్వరి శ్రీదేవి కళా బృందం మరియు దేవలచెరువు గురువు రామచంద్ర స్వామి. హరినామ శివనామ సంకీర్తన, రామకోటి శివకోటి కోలాటం ప్రదర్శన కార్యక్రమాల నిర్వహణ కోసం సంప్రదించండి. ఫోన్ నెంబర్ రాజేశ్వరి బి కొత్తకోట శ్రీ చౌలేశ్వర స్వామివారి భజన బృందం లీడర్ 9948847015, 9948847015. హరినామ శివనామ సంకీర్తన, రామకోటి శివకోటి, చక్ల భజన, కోలాటం, పండరి భజన తదితర సాంస్కృతిక కార్యక్రమాల నిర్వహణ కోసం సంప్రదించండి. ఆధ్యాత్మిక గురువు మరియు శివార్త విలేకరి దేవలచెరువు నీరుగుట్టువారిపల్లి రామచంద్ర స్వామి. Phone number 9701424047, 9701424047.